సద్గురు వెంకటకోటి యోగేంద్ర వారి యొక్క పాదపద్మములకు నమస్కరించుకుంటూ, అలాగే ఎల్లయ్య గారి నాయన గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆది దంపతులైన శివపార్వతులు, ఆదర్శ దంపతులైన సీతారాములకి సాష్టాంగ దండ ప్రణామములు తెలియజేసుకుంటూ, మనం ఈరోజు చిన్నగార్లపాడు గ్రామంలో అంకంరావు రమణమ్మ గారు అనేక రకమైన దేవాలయాలు తక్కువ టైంలోనే ఎన్నోసార్లు తిరిగారు. కానీ ఈ మధ్య కాలంలోనే శ్రీశైలం స్పర్శ దర్శనంగా మనకు చెప్పేటువంటి మహాత్ములు కొంతమంది ఇట్లాంటి వాళ్ళు తెలియజేశారు. అరుణాచలం స్మరణం, కాశీ విశ్వేశ్వరుని దర్శనం, మూడింటితో జన్మ మానవ జన్మ పరిపూర్ణం చెందినట్లే అని చెప్పి మనకి ఎప్పటి నుంచో మహాత్ములు వాణి. శ్రీశైలం అనేది ఆ స్పర్శ మనకి గుప్పెడు ఉంటుంది లింగం. కానీ మనకు అన్ని ఆరాధనలో అమ్మవారి ఆరాధనలో దుర్గామాతగా, నిరాకార ఆదా ఆరాధనలో శివారాధన అంటే లింగారాధనగా గొప్పదని మహాత్ములు మనకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే శివలింగం అనేది మనకి మనకి రెండు రకాల ఆరాధనలు ఉన్నాయి. ఒకటి సాకారం, రెండు నిరాకారం. నిరాకారానికి గుర్తుగానే మనకి శివలింగాన్ని మహాత్ములు కొన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితం ఏదైతే ఈ సృష్టి మొత్తాన్ని పాలించే ఈ వ్యక్తమయ్యేటువంటి దాంట్లో అవ్యక్తమై ఉన్నటువంటి మహాకారణమైన పరమాత్మ ఏదైతే ఉన్నదో ఆ పరమాత్మను గుర్తుగానే మనకు శివలింగాన్ని పెట్టడం జరిగింది. అందులో మనకు శ్రీశైలం అనేది ఒక్కసారి రెండు చేతులు స్పర్శ శిరస్సును ఒక్కసారి ఆయనకి ఆనించి కళ్ళమ్మటి రెండు బొట్లు నీళ్లు గారి నువ్వు ఏది కోరితే అది వస్తుంది. అది నేను నమ్మి నమ్మా, నేను దాన్ని చూశా. అట్లాగే ప్రతి మనిషి కూడా మరి కొన్ని కోట్ల మంది దర్శనాలు జరుగుతుంది. అట్లాగే ఈ మధ్యకాలంలో గత చాలా కాలం నుంచి చెప్పినప్పటికీ రెండు మూడేళ్ల నుంచి అరుణాచలం బాగా మన వాళ్ళందరూ పోవటం, అసలు ఆ ఆలయం చూస్తుంటే ఇది మానవులు నిర్మితంలాగా అనిపించదు, దేవతలు నిర్మించారేమో, విశ్వకర్మ ఏమన్నా వచ్చి చేసేవాడేమో అన్నట్లుగా ఉంటుంది. ఆయన యొక్క స్మరణ, నామస్మరణ అనేది పైసా పెట్టుబడి లేదు, దానికి కాలం లేదు, రైతులు లేదు, పగలు లేదు, ఈ పనిలో ఉన్నప్పుడు ఆ పనిలో ఉన్నప్పుడు అని ఏం లేదు. సర్వం శివమయం శివార్పితంగా ఓం నమః శివాయ అనే మంత్రం ఎంతో మందిని పావనం చేసి జీవితాన్ని తరింపజేసిందని మహాత్ములు తేల్చారు. ఆ బాటలో మనలాంటి వాళ్ళు నడుచుకున్నా కూడా మన హృదయం కూడా శాంతించి అనేక రకమైనటువంటి ఒడిదుడుకులకి అది మనకి మంచి మార్గాన్ని చూపించి సంసారం అనే జీవన నావని చక్కగా మరి నడపటానికి ఉపయోగపడుతుందయ్యా అని అని చెప్పి చెప్పటం జరిగింది. అందులో మరి మన అందరికి కూడా భారతీయ మహాత్ములందరికీ కూడా మనకు ముఖ్యమైనది ఏమిటంటే మన అది వాళ్ళ మనోళ్ళు వెళ్ళొచ్చినటువంటి పుణ్యక్షేత్రం కాశీ మన హైందవ మొత్తాన్ని కూడా ఒక జ్ఞానపీఠం. ఆ పీఠం దర్శనంతో మనకు పరతత్వం, పరమాత్మతత్వం, నీలో ఉన్నటువంటి ఆత్మతత్వం, నీవెవరు అనే ఎరుక అవన్నీ వస్తాయి అని అని చెప్పి అది పరిపూర్ణమైనటువంటి మోక్ష జ్ఞాన పీఠంగా విశ్వేశ్వరాలయం విశ్వం మొత్తాన్ని దర్శింపజేసి సన్ అంతా తనలో తన్ను సర్వంలో దర్శింపజేస్తున్నటువంటి గొప్ప మహాపుణ్యక్షేత్రం. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క మతానికి ఒక ఒక విశిష్టత ఉన్నట్లుగానే మన హైందవ సాంప్రదాయంలో మరి శైవ సాంప్రదాయంలో మనకి కాశీ విశ్వేశ్వర స్వామి అనేది అంత గొప్ప పుణ్యక్షేత్రం. అట్లాంటి క్షేత్రాన్ని మన పుణ్య దంపతులు ఇద్దరూ కూడా చక్కగా మరి దర్శించుకొని ఇరవై రోజులు పాతిక రోజులు కార్యక్రమాలు అనేక రకాలుగా దర్శించి వారి జన్మ పావనం చేసుకొని చక్కగా ఇంటికి రావటం, మరి కుటుంబ సభ్యులు మనమంతా కూడా వాళ్ళందరికీ బంధువులు. ఏం బంధువులు? మనందరికీ ఏ మామూలుగా అయితే ఏ బంధం లేని బంధువులు. అట్లాంటి అంత జ్ఞానపరమైనటువంటి మార్గానికి ఆత్మపరమైనటువంటి బంధువులుగా మనందరం ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకొని ఆనందంగా మరి ఉండాలని చెప్పి అనుకున్నాం. ఆ రకంగా వాళ్ళు చక్కగా అమ్మవారిని అయ్యవారిని దర్శించి రావటం, వారి యొక్క జీవితం కూడా రవణమ్మ మరి అంకోరావు ఇద్దరు కూడా మంచి పుణ్య దంపతులు, మీ అందరికీ తెలుసు. మంచి అమాయకమైన మనసుతో చక్కగా మంచి కార్యక్రమాలు, పెద్దలను ఆశ్రయించి దేవాలయాలు ఇట్లాంటి మన వాళ్ళందరితో కలుపుకొని ఎట్టి ఎట్టి దురలవాట్లు లేకుండా చక్కగా కుటుంబం మొత్తం కూడా జీవితం బాగా ఉన్నంతలో ఎంత ఉన్నదన్నది ముఖ్యం కాదు, ఉన్నదాంట్లో నువ్వు ఎంత పటిష్టంగా ఉంటావు, ఉన్నదాంట్లో ఎంత నిజాయితీగా ఉంటావు, ఉన్న దాంట్లో నువ్వు ఎంత సంతోషంగా బ్రతుకుతూ సంతృప్తితో బతకాలి జీవితం. జీవితం మొత్తం కలిపితేనే సంసారం. సంసారం అంటే ఏదో ఒక ప్రక్రియ కాదు, సంసారం అంటే నీ జీవితంలో ఒడిదుడుకులన్నీ. అందుకే జీవితం అనే నావంటారు. నావంటే జీవితం అనే మొత్తాన్ని రంగరించి పూర్ణత్వం చేస్తే, అందుకే జీవితం అనేది జీవితం అనే సంసారం అనే జీవితం దాటాలంటే నారాయణ మంత్రాన్ని పట్టుకోవాలి. దానికి మించిన మంత్రం లేదు. నమశివాయ అనే మంత్రం, అమ్మవారి మంత్రం. ఈ మంత్రాల ద్వారా ఏమిటి మంత్రాల్లో ఉన్న ఉద్దేశం ఏందని చెప్పి నేను బాగా బాగా పరిశోధనాత్మకంగా పరిశోధనిస్తే మనకు అమ్మవారికైనా అయ్యవార్లకైనా సహస్రనామాలు ఉన్నాయి. ఇక వేలల్లో ఇంకా పదివేల నామాలు ఉన్నాయి శివుడి. కానీ వాటన్నింటిని కుదిర్చి సహస్రనామాలు అంటే మన పాలల్లో గనక మరి కాసి వాటిని తోడు పెడితే అందులో చిలికితే వెన్నొస్తే ఎన్న ముద్దలాగా ఎట్లా ఉంటుందో ఎన్న ముద్దలాగా ఒక వెయ్యి నామాలను తీశారయ్యా. కండి మహర్షి అనేటువంటి ఆయన ఉపమన్యు మహర్షికి బోధించాడు. ఉపమన్యు మహర్షి కృష్ణుడికి బోధించాడు ఒక సందర్భంలో. కృష్ణుడు పాండవులకి మరి భీష్మాచార్యుని యొక్క సమక్షంలో బోధించడం జరిగింది అద్భుతమైనటువంటి నామాలు అని అని చెప్పి అది ఎప్పుడు బ్రహ్మదేవుడి దగ్గర సృష్టి జరిగి పరంపరగా వచ్చినాయి నామాలు, శివ సహస్రనామాలు. విష్ణు సహస్రనామాలు అనేక ఋషుల నుంచి అనేక రకాలుగా వచ్చి భీష్మాచార్యుని ద్వారా అది ధర్మరాజుకి పాండవులకి కృష్ణుని యొక్క సమక్షంలో ఇట్లా కూర్చోబెట్టుకొని చెప్పాడు భీష్మ పితామహుడు. అట్లా వెల్లడైంది. అద్భుతమైనటువంటి నామాల సారాంశం ఏమిటి అంటే అందులో ఒక్కొక్కళ్ళు వెయ్యి నామాలు ఉంటాయి. శివ సహస్రనామాలు వెయ్యి ఉన్నాయి, విష్ణు సహస్రనామాలు వెయ్యి ఉన్నాయి. వంద నామాలే తేడా ఉంటాయి. ఎందుకంటే వస్త్రం తేడా, ఆయన పెట్టుకునే పింఛం తేడా, వేసుకునే మాలలు తేడా, పక్కన అమ్మవారి పేర్లు తేడా ఉంటాయి. మిగతా తొమ్మిది వందల నామాలు ఇద్దరు ఒకటే, బొమ్మ బొలుసులాగే ఉంటాయి, ఏం తేడా ఉండదు. పైగా అందుకనే ఈ వెయ్యి నామాలు అందరికీ తెలియదుగా, అందరం స్మరించలేముగా, అందరిని జపించలేముగా. అందుకని మన మహాత్ములు ఏం చేశారంటే వెయ్యి నామాలలో ఉన్నటువంటి సారాంశం పిండి ఓం నమో నారాయణాయ నమః, ఈ ఒక్క మంత్రం చాలు నీ జీవితాన్ని తరింపజేయడానికి. నారద మహర్షి చెప్పిండు, అయ్యా నారాయణ అనే ఒక మంత్రం సరిపోద్ది, ఇంక శాస్త్రాలతో పనేం లేదు. నేను అనేక శాస్త్రాలని పునః పునః అంటే పరిశీలించి చూశాను, కానీ నారాయణ మంత్రాన్ని మించిన మంత్రం ఏమున్నది అని ఆయన అందుకే జీవితం మొత్తం నారాయణ నాలుగు అక్షరాలతోనే తరింపజేశాడు నారద మహర్షి. ఋషులలో దేవఋషి. మనకు మొత్తం ఐదు రకాల ఋషిత్వం ఉన్నది. ఋషి, మహర్షి, రాజఋషి, బ్రహ్మ ఋషి, దేవఋషి. ఐదు రకాల ఋషిత్వాల్లో నారద మహర్షి అగ్రగణ్యుడు. ఋషులందరికీ ఋషి ఆయన. మార్కండేయ మహర్షి కూడా దేవ ఋషి. ఇట్లా మహాత్ములు చాలా మంది ఉన్నారు మనకి. వీళ్ళందరూ మనం చెప్పే మాట ఏంటంటే, అందుకే శివమంత్రం నమ శివాయ అని ఐదు అక్షరాలు పంచాక్షరి మంత్రం ద్వారా తరించవచ్చని ఆ రకంగా నిత్యం దానికి రేతిరి లేదు, పగులు లేదు. మనం ఊర కూర్చొని కాలక్షేపం చేసే కంటే ఈ మంత్రాన్ని మీరు సాధన చేయాలంటే ఏ మంత్రమైనా మీ ఇష్టం వచ్చిన మంత్రం, గురు మంత్రం తీసుకొని చేసుకోవచ్చు. మనం కొన్ని రోజులు అది అలవాటుగా చేస్తూ ఉంటే ఆ మంత్రం మనలో జీర్ణమైపోద్ది. జీర్ణమైపోయి నీతో పని లేదు, అది మొదలైద్ది. ఇంకా అది మొదలైన తర్వాత అది నడిపిస్తుంటుంది. అలా నడిపించేదాకా నువ్వు ప్రయత్నపూర్వకంగా చేయాలి. ప్రయత్నం అనేది చేసినట్లయితే జరిగిద్ది. దాని ద్వారా మనిషి మనసు అనేక రకంగా ఉన్నటువంటి దాన్ని ఒకటిగా చేసి ఆ ఒకదాన్ని కూడా దాన్ని అంతటా దర్శింపజేయడానికి వీలైద్ది అని చెప్పి మహాత్ములు ఈ నామాలు ఇవన్నీ మనకు సృష్టించి అందించడం జరిగింది. ఇది గురువులు మొదటగా ఎన్నో మనకి ఎంతో గొప్ప గొప్ప సాంప్రదాయాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నింటిలో భాగంగానే ఈ దేవాలయ దర్శనం అనేది కూడా, ఎందుకంటే మనకి జనరల్గా ఇదే ఈ టైంలో మనం ఇంట్లో ఉన్నాం అనుకోండి, ఇంకొక పని ఏదో ఒక పని ఉంటుంది. కానీ ఇక్కడుంటే దీనికి తగ్గట్టుగా వాతావరణం, మన మైండ్ సెట్లన్నీ ఒకేలాగా తయారైనట్లుగా దేవాలయాలు ఎందుకు మనకంటే దేవాలయానికి వెళ్తే ఆ యొక్క సంస్కారాలు అబ్బుతాయి. దేవాలయం అనేది సంస్కారాల కేంద్రం, ఆదర్శానికి కేంద్రం. ఒకప్పుడు దేవాలయంలోనే విద్యా వ్యవస్థ, మనకు ఆరోగ్యానికి సంబంధించినటువంటి విధానం, అనేక రకమైన పంచాయతీలు పూర్వకాలంలో దేవాలయమే అన్నింటికీ కేంద్రం. అలా నడిచినటువంటి దేవాలయాలు మనకెంతో ఉన్నతంగా ఉన్నాయి. అందులో ఉన్నటువంటి అర్థాలు, వాటి వెనుకున్నటువంటి పర పరమార్థాలు ఇవన్నీ మనం తెలుసుకోవాలి. తెలుసుకొని చేసుకుంటే జీవితం చాలా సార్థకం అవుద్దని చెప్పి మహాత్ములు చెప్పారు. ఆ దశలోనే గురువుల్ని దర్శించడం, మన అనే శాస్త్రాలు, శాస్త్ర విధానం మనకు. అందుకనే మానవుడు ఉన్నతమైన జీవితంలోకి ఎదగాలంటే మనకి భారతం ఏం చెప్పిందంటే నాలుగు రకాలుగా మానవుడు సాధన చేయాలయ్యా.
అని చెప్పింది. నాలుగు రకాలు ఏమిటి? ఒకటి శాస్త్రజ్ఞానం, రెండు గురువు మొగతగా వినాలి, మూడోది లోకం ద్వారా నేర్చుకోవాలి, నాలుగోది నీ ద్వారా నువ్వు నేర్చుకోవాలి. ఈ నాలుగు రకాల సాధనలు ఉన్నవాడు అతనికి చెక్కు చెదరడు, అతను దేనినైనా సాధించగలడని చెప్పింది. ఎందుకంటే గురుముఖతగా వినకుండా నీకు రాదు, నీ మనసు ఉంటుంది రాదు. కానీ గురువు ఎంత చెప్పినా కూడా శాస్త్రం ద్వారా కొంత పరిశోధన చేయాలి. శాస్త్రం ఎంత చెప్పినప్పటికీ లోకంలో ఏం జరుగుతుందో, ఎందుకంటే నీలో ఉన్నది లోకంలో ఉంది, లోకంలో ఉన్నదంతా నీలో ఉన్నది కాబట్టి లోకంలో ఏం జరుగుతుందని పరిశోధన చేయాలి. లోకంలో లోకం నాడి పట్టుకోవాలి. ఎన్ని చేసినా నీకు నువ్వుగా పరిశోధన చేసుకోకుండా, నిన్ను నువ్వుగా ఉద్ధరించుకోకుండా ఎవ్వరు ఏమీ చేయలేరు అని చెప్పి కొంత మహాత్ములు అది తెలిసారు. అందుకని ఇన్ని రకాలుగా మనం సాధన చేసుకోవాలి. ఇన్ని రకాలుగా చేసుకున్నట్లయితే, అందుకనే దేవాలయానికి, ఎందుకంటే ఇప్పుడు ఏడు కూర్చుంటే మన వాతావరణం మారినట్టుగా దేవాలయానికి పోవాలంటే మనం కట్టు బొట్టు అవన్నీ పద్ధతులతో పోతాం. మన చెప్పులు కూడా ఎక్కడో దూరాగిడుస్తాం, కాళ్ళు కడుక్కుంటాం, అక్కడికి వెళ్తాం, అర్చక స్వామితో చాలా మమేకమై ఉంటాం, స్వామి పట్ల చాలా ఆరాధన భావన ఉంటుంది, మనసు ఎంతో మెత్తగా అయిపోద్ది. ఎంత బండరాయి మనసు కూడా స్వామిని దర్శింపగానే మనం ఇవాళ శ్రీశైలం వెళ్ళామనుకోండి, కళ్ళల్లోకి ఎత్తగా నీరు వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే మనసు అంత మెత్తగా అయిపోయింది. మనం మనం అనేది లేదు, అంత స్వామి నువ్వు తప్ప ఏమున్నది, ఈ దేహం నీది, ఇదంతా నీది, అంతా నువ్వు తప్ప ఏం కనపట్లేదు, అంతా నీవు అయ్యున్నావు కదయ్యా అని మనం మనసును ఎక్కువగా ప్రేరణ చెయ్యగా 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 మన మనసు నమ్మిద్ది. నమ్మి నమ్మటం అంటే మూఢంగా నమ్మటం కాదు, విశ్లేషణాత్మకంగా సత్య దర్శనం ద్వారా నమ్మిందనుకోండి, నాకు సత్యం దర్శించినప్పుడు దాని నమ్మకం ఏం చేస్తాం? ఇప్పుడు నీకు పరిశోధన చేసినానికి దేహం మనం కావాలంటే వచ్చిందా, నువ్వు కోరుకుంటే వచ్చిందా? వత్తంగా అందంగా కోరుకోము, మన చేతుల్లో ఉందా? ఆహారం వండుకోవటం తింటాం మన బాధ్యత, కానీ జీర్ణం చేయడం, దాన్ని రక్తంగా మార్చటం, రకరకాల పదార్థాల్లో పంపించటం, అదంతా ఎవరు చేస్తున్నారు? దీనన్నిటి కారణం ఏమిటి అంటే, అందుకే మహాత్ములు ఏం తేల్చారంటే ప్రయత్నం ద్వారా కొంత చేయాలి, ఎంత ప్రయత్నం ఉన్నా దైవానుగ్రహం కావాలి. అందుకని ప్రయత్నం అనేది నువ్వు చేస్తే, ప్రయత్నం, కృషి, విచక్షణ జ్ఞానం ద్వారా నీ పని నువ్వు చేస్తా ఉంటే దైవ సంకల్పం, దైవ అనుగ్రహం నీకు ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పింది. ఎందుకంటే దైవానికి మంచి చెడు అనేది లేదు, అన్నింటిని సృష్టించిన వాడు మనిషే, గురువుగారు మనిషే, మనము మనిషే, మీరు మనిషి, అందరూ మన చెట్టు పుట్ట అంతా సర్వం ఇందు అందు లేదని చెప్పి మనకు మహాత్ములు అందరూ వాక్యం ఉన్నది. అవన్నీ మనం చూడాలంటే, ఆ రకంగా మనం దర్శించాలంటే నీకు సాధన అనేది అవసరం. చేసుకోవాలి, ఇట్లా కూర్చోవాలి, నెలకు ఒకసారి ఇలాంటి సత్సంగాలు పెట్టుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. చేసుకుంటే ఇంకా మానసిక వృద్ధి చెందుతాం. భౌతికంగా ఎంత ఎదిగినా కొన్నాళ్ళ కనుమరుగైపోదు. కానీ నీవు నిన్ను నువ్వు దర్శించగలిగితే, నీ దర్శనం లోకాన్ని దర్శింపజేయగలిగితే, అంతటా ఈశ్వరుని దర్శించగలిగితే ఆ దర్శనం అది సత్యం. ఎందుకంటే సత్యానికి మార్పు లేదుగా, సత్యం ఎప్పటికీ సత్యమయ్యే ప్రకాశిస్తూ ఉంటుందని చెప్పి మహాత్ములు తేల్చారు. అట్లాంటి సత్య దర్శనం కోసం మనకి ఈ దంపతులు ఎదురు కూడా, మరి వీళ్ళతో పాటు మన వాళ్ళు కొంతమంది కూడా వెళ్ళొచ్చారు. అందరూ కూడా మంచి ప్రయాణం, సుఖవంతమైనటువంటి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఇట్లాంటి మానసిక ఉన్నతమైనటువంటి స్థానాలను అధిగమించాలి. రెండోది కాశీ పోయి రావటం అంటే మహాత్ములు పూర్వకాలంలోనైతే వెళ్తే మళ్ళీ తిరిగి వస్తామని ఉండేది కాదు అప్పుడు, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే అలా కాలినడకన ప్రయాణాలు ఉండేవి. అలా వెళ్ళి పోవటమే కాదు ఒక అదృష్టం. ఇక ఆడకు పోవటం అంటే శివుడి దగ్గరికి పోయినట్టుగా మనం అనుకునేవాళ్ళం. ఈ రోజు ఏంటంటే సృష్టి అద్భుతంలో అనేక రకమైనటువంటి పరికరాలు వచ్చినాయి. ఇవాళ ఉదయం ఏడెక్కి సాయంత్రం చూసుకొని స్వామివారిని తిరిగి రావచ్చు, అలా ఉన్నాయి ఇవాళ. అందు కాబట్టి కానీ ఎన్ని చెప్పినా కూడా కాశీ వెళ్ళటం అంటే కాశీ వెళ్ళి స్వామివారిని దర్శించిన తర్వాత దేహపరమైనటువంటి మమకారాలు వీలైనంత వరకు తగ్గించుకోవాలి, బంధువు ప్రీతి తగ్గించుకోవాలి, నా నీ అనే మమకార అహంకారాలు తగ్గించుకోవాలి. వీలున్నంత వరకు దేహం దేశానికి, ఆత్మ దైవానికి అంకితం చేసి సర్వం దైవమయంగా, సర్వం నువ్వు ఏదైతే ఆ విశ్వేశ్వరుని దర్శించినవో ఆ విశ్వేశ్వరుడి సర్వత ఉన్నట్లుగా నీ దర్శన భావాన్ని నువ్వు పెంచుకుంటే జన్మ సార్థకమైంది, మనం పోయొచ్చినందుకు కూడా సార్థకమైంది అని చెప్పి అది స్వామివారి యొక్క దర్శనం. ఆ దర్శనం అనేది అందుకని పెద్ద వయసు వచ్చి అన్ని బాధ్యతలు వెళ్ళిన తర్వాత శివుణ్ణి మనం ఇక్కడెక్కడ ఎలా తిరిగినా కాశీ విశ్వేశ్వరుని అనేది మాత్రం చిట్ట చివరినే వెళ్తాం మనం. అది దాని ఉద్దేశం. అందుకాటి ఆ ఉద్దేశం ఆ స్వామి అనుగ్రహం మన అందరికి కూడా కలగాలని కోరుకుంటూ వాళ్ళ కార్యక్రమాలు మన కార్యక్రమాలు మీరందరూ కూడా నాయన గారు పది నిమిషాలు.